ಓಕೆ okay, ಮ್ಯಾಮ್ అందరికీ నమస్కారం మనం చూసాం నిన్న క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మంత్రులు ఏర్పాటు చేసిన క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి వీళ్ళు ఎంత మహిళా ద్రోహులు అనేది మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంది ఎందుకంటే వాళ్ళు రెండు నేర నిర్ణయాలు తీసుకున్నారు ఒకటి ఉచిత బస్సు విషయంలో అలాగే మద్యం పెర్మిట్ రూమ్ల విషయంలో ఎంత దారుణంగా మహిళలు మోసం చేశారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు మహిళల్ని ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు వెన్నుపోటు పడవడంలో ఆరితేరిన చంద్రబాబు నాయుడు గారు మరొకసారి మహిళల్ని ఈ నిర్ణయాల ద్వారా వెన్నుపోటు పడవడం జరిగింది ఈరోజు తీసుకుంటే ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఉచిత బస్సుకి వీళ్ళు పర్మిషన్ ఇస్తారంట అందులో ఐదు రకాల బస్సులు మాత్రమే ఉంటాయి అన్నమాట అందులో ఈ కండిషన్స్ ఈ షరతుల్లోనే వాళ్ళు చేస్తున్న మోసం దాగా మనకు అర్థమైపోతుంది ఎందుకంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో తొంభై శాతం బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం లేదు మరి ఇంకెందుకు ఆ ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు తీసుకుంటే ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అతని మాటలన్నీ ఇప్పుడు నీటి మోటల్ మిగిలిపోయాయి సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అనేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో సీఎం అంటే సి ఫర్ చీటింగ్ ఎం ఫర్ మోసం అన్న టైప్ గా ఈరోజు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడిచింది ఏడాది కాలంలో ఇది కోటమి ప్రభుత్వం కాదు కోతల ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైంది శుభరపాలన ఇస్తున్న ప్రభుత్వం అని చెప్పారు కానీ ఇది సొంత దండగ పాలన అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది అలాగే మంచి ప్రభుత్వం అని చెప్తూ వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు కాదు ఇది ముంచే ప్రభుత్వం అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది ఈ విధంగా ప్రజల్ని నిలువుగా మోసం చేశారు దగా మోసంకి కి ఫెడరస్ ఎలా ఉంటుందంటే కూటమి ప్రభుత్వ పాలన అన్న టైప్ గా ఈ పద్నాలుగు నెలల పాలనలో వీళ్ళు చూపిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం ఎన్నికల టైంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ ఫ్రీ చెప్పారు ఇప్పుడు చూస్తే టైప్ గా చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఫ్రీ బస్ అంట ఎంత దారుణంగా మహిళలు మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు అసలు మహిళల్ని ప్రజల్ని మోసం చేయడంలో వీళ్ళకి ఒక చాలా పెద్ద ట్రాక్ రికార్డు ఉంది మూడు సార్లు గతంలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు దారుణంగా ప్రజలు నెట్ట మోసం చేసి ారి ఎన్నికలకు వచ్చినప్పుడు గతంలో తప్పైపోయింది నేను మోసం చేశాను ఈసారి మాత్రం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాను నమ్మి ఓట్లు వేయండి అని చెప్తే నాలుగోసారి ప్రజలు నమ్మి ఓట్లేశారు ఓట్లేస్తే ఈసారి కూడా అదే విధంగా ప్రజల్ని ముఖ్యంగా మహిళల్ని నెట్టనివగా మోసం చేయడం జరిగింది గతంలో మన అందరం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి దేశంలోనే అలాగే ఈ చక్కగా మేనిఫెస్టోలో అంశాలు నెరవేర్చిన ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేయడంలో ఏ విధంగా మోసం చేయొచ్చు అనే విషయంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉండే విషయం మనం చూస్తూ ఉన్నాము ఈ రోజు ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నేను సేఫ్ డ్రైవర్ ని సేఫ్ డ్రైవర్ ని అని ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి ఈ రోజు సేమ్ లయర్ అన్న టైప్ గా ఈ రోజు అక్కడ నిరూపించుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అలాగే తీసుకుంటే పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు ఎన్నికల టైంలో చెప్పి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని పరిస్థితి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్ అంటూ ప్రజలకి హామీలు ఇచ్చి రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి ప్రజల్ని ముఖ్యంగా మహిళల్ని మభ్యపెట్టి ఈరోజు ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా ఇవ్వకుండా నెట్టనీల్గా మోసం చేసిన పరిస్థితి మన అందరం చూసాం కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మీరిచ్చిన హామీలు గాని మీరిచ్చిన ఇంటింటికి పంచిన మేనిఫెస్టో కానీ ఇంటింటికి పంచిన బాండ్స్ కానీ ప్రజలు మర్చిపోయారా అని మేము అడుగుతూ ఉన్నాము ఎంత దారుణంగా వీళ్ళు ఈ విషయంలో మోసం చేశారో మీకు తెలియజేస్తాను ఈరోజు తీసుకుంటే మీ మేనిఫెస్టోలో చూపిస్తే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు ప్రజాగాల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఉన్నారు ఇందులో సూపర్ సిక్స్ అని హామీలు ఇవ్వడం జరిగింది ఇందులో ఆరోహామీ ఏంటి మ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇదే మాట చెప్పారు అంతే తప్ప ఈ షరతులు ఉంటాయి కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఉంటాయి యాభై కిలోమీటర్ల పరిధిలో తిరిగే బస్సులకు మాత్రమే ఉంటాయి ఇలాంటివి ఏం చెప్పలేదే మీరు ఎంత దారుణంగా మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేశారో మనం అర్థం చేసుకోవచ్చు అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారో అని నేను అడుగుతున్నాను నాలుగే నాలుగు పదాలు మేనిఫెస్టోలో రాశారు ఉచిత బస్సు ప్రయాణం అలాగే తీసుకుంటే ఈరోజు మేనిఫెస్టోలో ఆ రోజు కేవలం పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఉంటుందని ఎక్కడైనా రాశారా ఈరోజు ఎందుకు ఆ కండిషన్ పెడుతున్నారు మీరు అలాగే తీసుకుంటే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులకి మేము ఉచిత బస్సు ఇవ్వము ఇవి కూడా చెప్పాలి కదా మహిళలు నమ్మి ఓట్లేశారు కదా అసలు వీళ్ళు ఏ రాష్ట్రాలను చూసి ఈ ఉచిత బస్సు పథకాన్ని కాపీ కొట్టి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారో వాళ్ళు ఆ పథకాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలు చేస్తే ఇప్పుడు పద్నాలుగు నెలల తర్వాత ఆ ఆ పథకం అమలు చేయడానికి కొనుకొని ఇన్ని షరతులు పెట్టి మహిళల్ని ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా అంటే మీకు ఒకటే అడుగుతున్నాను మీ మేనిఫెస్టో మీద మీరు చర్చికి సిద్ధమా అని అడుగుతున్నాను అన్ని అమలు చేసేసాము అని చెప్తూ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు మీరు ఎంతవరకు అమలు చేశారో దాని మీద చర్చకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను ఈరోజు తీసుకుంటే మీరు ఇస్తామని చెప్పారు ఉచిత బస్సు దేని దేనికి పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగు మెట్రో ఎక్స్ప్రెస్ సిటీ ఆర్డినరీ బస్సుల్లో మాత్రమే ఈ ఉచిత బస్సు ఇస్తానని చెప్పడం జరిగింది ఇందులో తొంభై శాతం బస్సులు యాభై కిలోమీటర్లు కూడా దాటి బయటికి వెళ్ళని పరిస్థితి అంటే ఆ యాభై కిలోమీటర్ల లోపలేనా ప్రయాణం చేయాలి మహిళలు ఇది మోసము దగా కాదా చంద్రబాబు నాయుడు గారు ఇది మోసం దగా కాదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణమా అసలు తీసుకుంటే వీళ్ళు యాడ్స్ యాడ్స్లో విపరీతంగా యాడ్స్ ఇవ్వడం అయితేనేమి ఎన్నికల ప్రచార సభలో అయితేనేమి చంద్రబాబు నాయుడు గారు అలాగే యాడ్స్ పవన్ కళ్యాణ్ గారు జనసేన యాడ్స్ లో అయితే ఉచిత బస్సు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకుంటూ ఎంతగా ఓదరగొట్టేశారో మీకు అది ప్లే చేసి చూపిస్తాను మీరు ఉంటే చెప్పండి మా చంద్రన్న చెప్పాడు నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వు ఏమి లేదు నేను పని చేయాలంటే పోతా పుట్టింటికి పలా ఊరికి పోతా నాకు ఇచ్చిన హక్కు చెప్పండి అడిగితే నేను చెప్పండి ఏమీ భయపడక్కర్లేదు మీరందరూ విన్నారు కదా ఎంత దారుణంగా ఎన్నికల టైంలో ప్రజలు మబ్బి పెడుతూ మాట్లాడారు ఇది ఎక్కడో కాదు విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోని ఎస్కోట నియోజకవర్గంలో మాట్లాడిన మాటలు అక్కడ ఇప్పుడు ఎంపీగా ఉన్న భరత్ గారు కూడా ఆ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంటారు ఇంత దారుణంగా చెప్పిన వ్యక్తి మరి అప్పుడు ఈ షరతులు కూడా చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారు మీ ఎన్నికల ప్రచార సభలో అని నేను అడుగుతూ ఉన్నాను మరి ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు క్యాబినెట్ మీటింగ్ లో ఎస్కోట నుంచి పక్కనున్న పెందు పెందుర్తికి కూడా ఫ్రీ బస్ ఉండదంట వీళ్ళు పెట్టిన షరతులు ప్రకారం ఎస్కోట పక్కనే పెందుర్తి కదా అక్కడ కూడా ఫ్రీ బస్ ఉండదు అలాగే గుంటూరు నుంచి విజయవాడ నాన్ స్టాప్ లో కూడా ఫ్రీ బస్సు ఉండదు అలాగే శ్రీకాకుళం నుంచి వైజాగ్ నాన్ స్టాప్ లో కూడా ఫ్రీ బస్ ఉండదు వైజాగ్ నుంచి నర్సీపట్నం సూపర్ లగ్జరీలో కూడా ఫ్రీ బస్ ఉండదు విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ఇంద్రా బస్సులో కూడా ఫ్రీ బస్సు ఉండదు ఎంత దారుణం చూడండి మరి మహిళలకి ఈ బస్సులన్నీ ఎక్కే అర్హత లేదా నేను అడుగుతున్నాను ఇది పచ్చి మోసం దగా కాదా అని నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను ఎంత గవర్నమెంటే వీళ్ళొక యాడ్స్ ప్లే చేసేవారు ఎన్నికల టైంలో అది కూడా మీకు వినిపిస్తాను తీర్చాలంటే వీటన్నిటికీ ఎంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా మన పరిస్థితి నాకు తెలీదా అండి కానీ మీరు ఒక పని చేస్తే మన ఖర్చు నుంచి సగం తగ్గించుకోవచ్చు ఎలా వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్ కి ఓటు వేయండి జూన్ నాలుగున జనసేన టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా బస్సు ప్రయాణం ఉచితం మేము ఎక్కడికి వెళ్లినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు నిజమా నిజంగా నిజమండి మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నవ్వడు ఖచ్చితంగా గాజు గ్లాస్ కి జనసేన టీడీపీ బీజేపీ కూటమి మన భారం తగ్గడమే కాదు అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి చూసారా అందరూ సో వీళ్ళు ఏం చెప్పుకున్నారు యాడ్స్ లో తిరుపతి కాణిపాకం శ్రీకాళహస్తి విజయవాడ అన్నవరం సింహాచలం ఈ మొక్కులన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో అభ్యర్థులకి కూటమి వాళ్ళకి ఓట్లు వేస్తే ఆ ప్రభుత్వం జూన్ నాలుగో తేదీనొచ్చాక మొక్కులన్నీ ఫ్రీగా తీర్చేసుకోవచ్చు అనేసి ఇప్పుడు వీళ్ళు పెట్టిన షరతుల్లో తీసుకుంటే తిరుపతికి నో ఫ్రీ శ్రీకాళహస్తి నో ఫ్రీ శ్రీశైలం నో ఫ్రీ బస్ విజయవాడ నో ఫ్రీ బస్ మంత్రాలయం నో ఫ్రీ బస్ తిరుపతికి ఒక మహిళ ఫ్రీ బస్ లో వెళ్ళాలి అంటే ఒక పద్నాలుగు బస్సులు మారాలి అంత దారుణంగా కండిషన్స్ వీళ్ళు పెట్టిన పరిస్థితి మన అందరం చూసాం ఇది మోసం దగా కాదా నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణంగా మహిళల్ని ఈ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన మహిళల్ని రెండున్నర కోట్ల మంది మహిళలు ఉన్నారు వాళ్ళని ఈ విధంగా మోసం చేయడం సమంజసమేనా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కోటంలో ఉన్న మంత్రులు అని నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణంగా మహిళల్ని మీరు మోసం చేశారు తీసుకుంటే ఈరోజు ఇన్ని యాడ్స్ ఇచ్చారు ఇలా ప్రచార సభల్లో చెప్పారు ఈ మాటలు నమ్మి మహిళలందరూ ఓట్లు ఓట్లేశారు ఇప్పుడు ఈ విధంగా కండిషన్స్ పెట్టారు మహిళలు ఏ విధంగా ఫ్రీ బస్ ద్వారా వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు అని మేము అడుగుతూ ఉన్నాము అలాగే తీసుకుంటే ఈ ఫ్రీ బస్ అయ్యే ఖర్చు నెలకి మూడు వందల కోట్లు అంటే ఏడాదికి మూడు వేల కోట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్స్ లో తిరుగుతున్నారు దానికి ఎంత ఖర్చు అవుతుంది మరి ఆ ఖర్చుని వీళ్ళు తగ్గించుకుంటే ఆ డబ్బులతో ఫ్రీ బస్ ఇవ్వచ్చు కదా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బస్సులకి అన్ని రకాల బస్సుల్లో కూడా మహిళలు ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం మీరు ఇవ్వచ్చు కదా మరి ఆ మహిళలు ఓట్లేస్తేనా మీరు పదవులోకి వచ్చి ఈ సౌకర్యాలన్నీ ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు కదా కాబట్టి మీ ఖర్చులు మీ ప్రయాణ ఖర్చులు తగ్గించుకుంటే ఈ స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు తగ్గించుకుంటే మహిళలకు ఫ్రీగా ఈరోజు ఆ బస్సులు అన్ని బస్సుల్లో తిరిగే సౌకర్యం కల్పిస్తారు కదా అని మిమ్మల్ని నేను అడుగుతూ ఉన్నాను ఈ పెట్టిన షరతులు ఎంత దారుణం మేము అందుకే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా ఐదు రకాల బస్సుల్లో కాదు కేవలం ఆరు వేల ఏడు వందల బస్సుల్లో కాదు టోటల్గా పదకొండు వేల ఐదు వందల బస్సులు ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నాయి వాటన్నిట్లో కూడా అన్ని రకాల బస్సుల్లో కూడా మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చి తీరాలి మీరు ఎటువంటి షరతులు లేకుండా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టారు ఇప్పుడు షరతులతో పెట్టడం ఎంతవరకు సమంజసం దీన్ని మేము అంగీకరించట్లేదు ఖచ్చితంగా మహిళలకి అన్ని బస్సుల్లో ఫ్రీ బస్ సౌకర్యం వచ్చేంత వరకు మేము మహిళల తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను అలాగే మంత్రి మండలిలో పెట్టిన తీసుకున్న నిర్ణయాల్లో పెర్మిట్ రూమ్స్ కోసం మరో దారుణమైన నిర్ణయం ఎప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యం ఏరులై పారుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఎక్కడికక్కడ బెల్ షాప్స్ పెరిగిపోయాయి పెర్మిట్ రూమ్స్ ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉండే పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే మద్యం షాపుల్లో ముప్పై మూడు శాతం తగ్గించడం జరిగింది జగన్ అన్న ముఖ్యమంత్రి అయ్యాక అలాగే నలభై మూడు వేల బెల్ షాప్స్ పూర్తిగా తొలగించడం జరిగింది అంతేకాకుండా పెర్మిట్ రూమ్స్ అనేవి లేకుండా చేయడం జరిగింది ప్రభుత్వమే మద్యం అమ్మడం వలన మద్యం అమ్మకాలు తగ్గిన విషయం మన అందరము చూసాము ఈ రోజు ఎంత దారుణంగా ఏకంగా క్యాబినెట్ లో క్యాబినెట్ మీటింగ్ లో ఐదు లక్షలు కడితే పెర్మిట్ రూమ్ పెట్టుకోవడానికి అనుమతి వీలు ఇస్తున్నారంట ఐదు లక్షలు పెడితే పెర్మిట్ రూమ్ ఈ మూడు వేల ఏడు వందలు పైగా మద్యం షాప్స్ ఉన్నాయి వాటిల్లో మద్యం పెర్మిట్ రూమ్స్ పెట్టేసుకోవచ్చు పార్థసారథి గారు మాట్లాడుతూ చెప్పారు వాళ్ళు సౌకర్యవంతంగా తాగడానికి ఈ పెర్మిట్ రూమ్స్ కి మేము పర్మిషన్ ఇస్తున్నాము ఎంత దారుణం అంటే ఇష్టం వచ్చినట్టుగా తాగి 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 మహిళల మీద అఘాయిత్యాలు చేసుకోండి మీ ఆరోగ్యం పాడు చేసుకోండి అదా మీరు చెప్పే సందేశం ఈరోజు తీసుకుంటే ఇదే మంత్రి మండలిలో ఉన్న వాళ్ళు తమ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు మేము తీసుకున్న గొప్ప నిర్ణయం పెర్మిట్ రూమ్స్కి పర్మిషన్ ఇస్తున్నామని మీరు చెప్పగలరా అలాగే మహిళలు ఉన్నారు కదా మీ క్యాబినెట్లో మహిళా మంత్రులు ఈ నిర్ణయానికి ఎలా తలూపారు అని నేను అడుగుతూ ఉన్నాను ఇంత దారుణమైన నిర్ణయం యాక్చువల్గా తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విపరీతంగా మద్యం అమ్మకాలు పెరిగిపోయాయి కేవలం ఏడాది కాలంలోనే తొమ్మిది శాతం అమ్మకాలు పెరిగే ఇప్పుడు రెండవ ఏడాదిలో తీసుకుంటే ఒక్క మూడు నెలలు అయింది ఈ మూడు నెలల్లోనే ఇరవై నాలుగు శాతం లెక్కల అమ్మకం పెరిగింది అలాగే బీర్ల అమ్మకం నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగింది ఈ రోజు మనం మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు దాడులు అత్యాచారాలు తీసుకుంటే రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు అఫీషియల్ గా పోలీస్ కేసులు నమోదు అవుతున్నాయి మహిళల మీద అఘాయిత్యాల మీద అంటే గంటకి మూడు నాలుగు కేసులు నమోదు అయ్యే పరిస్థితి వీటిలో ఎక్కువ వాటికి కారణం ఈ మద్యం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎంత దారుణంగా మద్యం అమ్మకాలను పెంచి విచ్చల విడిగా మద్యం ప్రజలకు అందుబాటులో ఉండేట్టుగా చేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు దానివల్ల క్రైమ్ రేట్ ఎప్పటికే విపరీతంగా పెరిగితే వీళ్ళు ఏకంగా పెర్మిషన్స్ పర్మిషన్స్ ఇచ్చి లైసెన్స్ ఇస్తున్నారంటే పెర్మిట్ రూమ్ రేపొద్దున్న ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంటుంది తాగిన వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి అలాగే వాళ్ళు తాగడం వల్ల మహిళల మీద ఏ విధంగా క్రైమ్ రేట్ ఇంకా పెరిగిపోతుంది దీనికోసం మీరు ఎంత ఏమి ఆలోచించరా మీకు అందే ముడుపుల కోసం మాత్రమే మీరు ఆలోచిస్తారా ప్రజలు ముఖ్యంగా మహిళల మాన ప్రాణాల మీద మీకు బాధ్యత లేదా నేను అడుగుతూ ఉన్నాను ఇప్పటికే ఎంతసేపు పోలీసుల్ని డైవర్షన్ పాలిటిక్స్ కి అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో భాగంగా వాళ్ళని ఉపయోగిస్తూ ఉన్నారు ప్రతిపక్ష నేతలు మీద అక్రమ కేసులు పెట్టడానికి ఉపయోగిస్తూ ఉన్నారు ఇంకోవైపు ఈ విధంగా మద్యం అమ్మకాలను కూడా పెంచి మహిళల మాన ప్రాణాలతో ఆటలాడుకునే పరిస్థితిని మీరు ఈ రోజు కల్పించడం నిజంగా చాలా దురదృష్టకరం నిజంగా ఈరోజు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది వెంటనే ఈ పెర్మిట్ రూమ్స్ కి ఇస్తున్న అనుమతిని లేకుండా రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బస్సుల్లో కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు అయ్యేట్టుగా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకు